Sir, sir.
DO to all households. ఇంట్లో ఇది పేస్ట్ చేయడం జరుగుతుంది. బేసికలీ ఎథికల్ ఓటింగ్ గురించి. ఓకే, అందరికీ నమస్కారం. ఇవాళ 26th April scrutiny చేసిన రోజు. నామినేషన్స్ అన్నీ కూడా మనం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ తరపులో తీసుకున్నది మరియు వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లో తీసుకున్న నామినేషన్ పేపర్స్ ఇవాళ స్క్రూటినీ చేసేసి final list of valid nomination list ఇవాళ ప్రిపేర్ చేయడం జరిగింది ఫామ్ 4 ద్వారా. ఇవాళకి చూస్తే మొత్తం ఒంగోలు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో చూస్తే 32 క్యాండిడేట్స్ 61 నామినేషన్ సెట్స్ ఫైల్ చేస్తే దాంట్లో 7 క్యాండిడేట్స్ రిజెక్ట్ చేయడం జరిగింది. 25 validly nominated candidates Ongole parliamentary constituency పరిధిలో సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో 2 national parties, 2 state level party candidates ఉన్నారు. Then registered unrecognised parties 5 ఉన్నాయి. అండ్ ఇండిపెండెంట్ అభ్యర్థులు 16 మంది వ్యాలిడ్గా నామినేట్ చేయడం జరిగింది. 8 నియోజకవర్గంలో చూస్తే మొత్తంగా 206 టోటల్ క్యాండిడేట్స్ 354 నామినేషన్స్ దాఖలు చేస్తే దాంట్లో 158 క్యాండిడేట్స్ నామినేషన్స్ యాక్సెప్ట్ చేసి 48 క్యాండిడేట్స్ ఉన్న నామినేషన్స్ రిజెక్ట్ చేయడం జరిగింది. మొత్తంగా 79 ఇండిపెండెంట్లు అండ్ 48 డిఫరెంట్ పార్టీస్, అన్రికగ్నైజ్డ్ పార్టీసు క్యాండిడేట్లు ఇప్పుడు దాకా అపాయింట్ చేయడం I mean ఈ వ్యాలిడ్గా నామినేషన్ చేయడం జరిగింది. 15 national recognised parties and 16 state recognised party సభ్యులు ఇప్పుడు దాకా ఈ స్క్రూటనీలో సక్సెస్ఫుల్గా వాళ్ళు నామినేషన్స్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇవాళ నుండి నెక్స్ట్ 29 దాకా 3 గంటల వరకు ఎవరెవరు విత్డ్రాయల్ కోసము ఫామ్ 5 సబ్మిట్ చేయాలని అనుకున్న వాళ్ళు ఆర్ఓ are ARO ఆఫీసెస్కి ఈ 3 రోజు రూపంలో వాళ్ళు చేయడం జరగాలి. దాంట్లో 20 coming Saturday and Sunday public holidays వలన ఈ 2 రోజు ఈ ఆర్ఓస్ ఏఆర్ఓస్ ఆఫీసెస్ ఫంక్షన్ అవ్వదు. అండ్ పబ్లిక్ హాలిడేస్లో ఈ విత్డ్రాయల్కి ఉంటున్న ఈ ఫామ్ 5 సబ్మిట్ చేయడం కూడా కుదరదు. సో ఇవాళ విత్డ్రాయల్కి పర్మిషన్స్ ఉంటుంది. కాకపోతే మండే వచ్చిన సోమవారం 3 గంటల లోపల ఆర్ఓస్, ఏఆర్ఓస్ ఆఫీస్లో వాళ్ళ క్యాండిడేట్లు కానీ, వాళ్ళ ఏజెంట్లు కానీ, ఆర్ ప్రపోజర్స్ కానీ ఈ ఫామ్ 5 జమా చేసేసుకొని వాళ్ళు విత్డ్రాయల్ ప్రక్రియ వాళ్ళు సబ్మిట్ చేయడం జరగాలి. ఎవరెవరు ఇప్పుడు విత్డ్రాయల్ తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరెవరు మనం సెలెక్ట్ చేస్తున్నామో వాళ్ళకి ఆ రోజే వాళ్ళందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి ఎవరెవరు ఏజెంట్లు పెట్టుకున్నారో వాళ్ళకున్న ఐడి కార్డ్స్ కూడా ఆ రోజే ఆల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈ అనెక్షర్ 9 ప్రకారము ఈ electoral offences and corrupt practices గురించిన ఒక కంపెండియం ఆల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రచారం చేసినప్పుడు కానీ or till the elections conduct చేసిన వరకు ఈ పద్ధతులు అన్నీ కూడా, ఈ నిబంధనలు అన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా పాటించవలసిందిగా కోరుతున్నాను. దీని తర్వాత ఈ సింబల్ అలాట్మెంట్ కూడా 29 జరుగుతుంది. దీంట్లో మనకి సింబల్స్ ఎక్కడెక్కడ national parties and state recognised parties ఎక్కడెక్కడ రిజర్వ్ చేసి ఉంటుందో ఆ సింబల్స్ అదర్ పార్టీస్ కానీ ఆర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి అలాట్ చేయడం కుదరదు. ఇప్పుడు మనం 25th April దాకా మనం ఎలక్ట్రల్ రోల్లో ఉంటున్న అడిషన్స్ గురించిన విషయాలన్నీ కూడా ఫ్రీ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ 25th free చేసిన తర్వాత, అంటే 15 ఏప్రిల్ దాకా టోటల్ ఎన్ని ఫార్మ్స్ 6లు మనం అడిషన్ కోసం తీసుకున్నాము, 25th దాకా అది ప్రాసెస్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. సో మనకి ఇప్పుడు 25th దాకా ఫ్రీ చేసిన రోల్ ప్రకారము total electors in the district, total voters number సంఖ్య చూస్తే 18,22,470 మంది టోటల్ ఎలక్టర్స్ ఈ ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనడానికి ఉన్నారు. ఇప్పుడు మన జిల్లాకి ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియ అన్ని కూడా పర్యవేక్షణ చేయడానికి జనరల్ అబ్జర్వర్స్ రావడం జరిగింది. Mister Khajan Singh, IAS officer, 2013 batch from Rajasthan cadre. ఈయనకి అదర్ బాపట్లలో 3 నియోజకవర్గంతో పాటు సంతనూతలపాడు అసెంబ్లీ సెగ్మెంట్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. సో పొలిటికల్ పార్టీస్ కానీ, క్యాండిడేట్స్ కానీ, ఆర్ ఎనీ పర్సన్స్ కానీ ఖజన్ సింగ్ గారిని కాంటాక్ట్ చేయడానికి మన ప్రభుత్వం నుంచి, అంటే సారీ, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నుంచి ఇచ్చిన ఫోన్ నంబరు 8985382855. Khajan Singh గారు general observer for Santhanuthalapadu assembly segment. ఆయనకు ఇచ్చిన ఆయన ఎనీబడి, ఎనీ ప్రజలు కానీ ఆర్ కామన్ సిటిజన్స్ కానీ ఆర్ పొలిటికల్ పార్టీస్ కానీ కాంటాక్ట్ చేయడానికి ఉంటున్న contact number 8985382855. Then Mister Mayur K Mehta, 2014 IAS officer from Gujarat. ఆయనకి ఎర్రగొండపాలెం, గిద్దలూరు అండ్ కనిగిరి ఈ 3 నియోజకవర్గం అలాట్ అయింది. ఆయన కాంటాక్ట్ చేయడానికి ఉంటున్న phone number 9281034503, 9281034503. Then Doctor Arvind Kumar Chaurasia, so 2012 batch IAS officer from UP cadre. ఈయనకి దర్శి, ఒంగోలు, కొండేపి అండ్ మార్కాపూర్ ఈ 4 కాన్స్టిట్యున్సీస్ అలర్ట్ అయింది. దర్శి, ఒంగోలు, కొండేపి అండ్ మార్కాపూర్. ఆయన కాంటాక్ట్ చేయాల్సిన contact number 9281034505. Doctor Arvind Kumar Chaurasia 9281034504. Then police observer కూడా జిల్లాకి ఒకరు అలాట్ చేయడం జరిగింది. శ్రీ హజీబుర్ రహమాన్, ఐపీఎస్ ఆఫీసర్, ఆల్ కాన్స్టిట్యున్సీస్కి ఒకరే ఇవ్వడం జరిగింది. ఆయనకుంటున్న contact number 9281034495, 9281034495. Shri Haseeb Ur Rahman is a police observer for all 8 constituencies.